సమతా గ్రంథాలయం. నేను మీ దుర్గం ప్రమీల నగేష్. సమతా గ్రంథాలయం దీనిని స్థాపించిన ఉద్దేశం ముఖ్యంగా పిల్లలు. పిల్లలు ప్రస్తుత తరుణంలో మొబైల్ ఫోన్లకి బాగా అడిక్ట్ అయిపోయారు. వారిని మొబైల్ నుంచి దూరం చేయడం చాలా అంటే చాలా కష్టంగా ఉంది. మరి ఏం చేయాలి? పుస్తకాల వైపు మళ్ళించాలి. పుస్తకాల వైపు మళ్ళించడం వల్ల ఏమవుతుంది? వారిలో జ్ఞానం రెట్టింపు అవుతుంది, ఆలోచన శక్తి పెరుగుతుంది, మంచి చెడులను తెలుసుకోగలుగుతారు, విచక్షణ జ్ఞానం పెరిగి సమాజంలో ఎలా ఉండాలి, నీతి నియమాలు తెలుసుకుంటారు, విలువలు తెలుసుకుంటారు. తద్వారా మంచి పౌరులుగా ఎదుగుతారు. తల్లిదండ్రులను ప్రేమగా చూసే పిల్లలుగా ఉంటారు. పెరిగి పెద్దయ్యాక సొసైటీకి మనం ఏం చేయాలి, మనం ఎలా ఉండాలి, ఆదర్శవంతమైన వ్యక్తులుగా ఎలా ఉండాలి అని తమను తాము రూపుదిద్దుకునేలాగా తయారవుతారు. అందుకే గొప్ప గొప్ప మేధావులంతా కూడా ఎక్కువగా పుస్తకాలతోనే గడిపారు, ఇప్పటికీ గడుపుతున్నారు కూడా. మన డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచంలోనే అత్యధిక పుస్తకాలు చదివిన గొప్ప మేధావి. అంత గొప్ప మేధావి అవడానికి గల కారణం ఏంటి అంటే, చిన్నతనం నుంచే ఆయన పుస్తకాలు ఎక్కువగా చదివేవాడు. ప్రపంచంలోనే అతిపెద్ద లైబ్రరీ ఉన్న లండన్ యూనివర్సిటీ, ఆ లైబ్రరీలో అధిక పుస్తకాలు చదివిన ఒక గొప్ప వ్యక్తి. అలాంటి గొప్ప వ్యక్తి తన ఇంటినే గ్రంథాలయంగా మార్చివేశారు. ఎనీ టైం చిన్న సమయం దొరికినా కూడా పుస్తకాలతోనే గడిపేవాడు. ఎప్పుడు పుస్తకం చదువుతూనే ఉండే గొప్ప వ్యక్తి. ఆయనని ఆదర్శంగా తీసుకొని నేను మన ఇంట్లో ఎందుకు పుస్తకాలని పెట్టకూడదు, పిల్లలందరికీ ఎందుకు బుక్స్ చదివే అలవాటు చేయకూడదు? చాలామంది పిల్లలు ఇంటి వద్ద సమయాన్ని వేస్ట్ చేయడము, మొబైల్ ఫోన్లు చూస్తూ అలాగే కదలకుండా ఉండిపోవడము, చేతులకు స్పర్శ జ్ఞానాన్ని కోల్పోవడము, ఇంటర్నెట్ ఎక్కువగా అభివృద్ధి చెందిన కాలం కాబట్టి రకరకాల ఆటలు, గేమ్స్ సెల్ ఫోన్లలో ఆడుతూ వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి అలాంటి వాటిని అన్నింటినీ దూరం చేసి పిల్లలకు పుస్తకాలను దగ్గర చేస్తే బాగుంటుంది అని మా ఇంట్లోని 2 గదులు ఖాళీగా ఉంటే వాటిని లైబ్రరీకి కేటాయించాలని చెప్పగానే నా భర్త దుర్గం నగేష్, సమతా ఫౌండేషన్ చైర్మన్, తప్పకుండా చేద్దామని చెప్పి ప్రముఖులని కలవడం జరిగింది. వారు సలహాలు ఇచ్చారు. వారి దగ్గర ఉన్న విలువైన గ్రంథాలను కూడా ఇవ్వడం జరిగింది. Kakatiya university professor DM Raviprasad గారు ఈ విషయం చెప్పగానే తను స్వయంగా రాసిన గ్రంథాలను కొన్నిటిని బహూకరించడం జరిగింది. Retired HM, retired head master, Mulugu district, తాను స్వయంగా రాసిన ఇంగ్లీష్ డిక్షనరీ, పిల్లలకు ఉపయోగపడే పుస్తకాలు, రామప్ప, సమ్మక్క సారలమ్మ సంబంధించిన విషయాలన్నీ రాసిన గ్రంథాలను తాను స్వయంగా అక్కడి నుంచి ఇక్కడికి ఎన్టీపీసీకి వచ్చి గ్రంథాలయం ప్రారంభం నాడు గ్రంథాలయానికి బహూకరించడం జరిగింది. అంటే అర్థం చేసుకోవచ్చు గ్రంథాలయం యొక్క విశిష్టత ఏంటి అనేది గుర్తించవచ్చు. నేడు యువత కూడా ఓపిక అనేది లేకుండా తయారైపోతున్నారు. మరి ఎలా ఒక వ్యక్తిలో ఓర్పు అనేది ఎలా వస్తుంది? Book reading. Book రీడింగ్ని మించిన గొప్ప హాబీ మరొకటి లేదు. నేను నా చిన్నతనంలో పాఠశాలకు వెళ్ళే దశలో మేము ఇక్కడి నుంచి రామగుండం స్కూల్కి వెళ్ళేవాళ్ళం, ఎన్టీపీసీ నుంచి ఆర్టీసీ బస్ ఎక్కి. మరి సమయానికి చేరుకోవాలి అంటే సరైన సమయంలో పాఠశాల సమయానికి బస్సులు ఉండేటివి కాదు. అందుకని మేము ముందే వెళ్ళేవాళ్ళం. సో ముందుగా పాఠశాలకు చేరుకోవడం వల్ల మా పాఠశాల ముందే చిన్న లైబ్రరీ ఉండేది. ఆ లైబ్రరీలో అనేక పుస్తకాలు ఉండేటివి. మరి చిన్నతనంలోనే అంటే నాకు 11 సంవత్సరాల వయసు, నేను 6th క్లాస్లో అక్కడ జాయిన్ అయ్యాను. వెంటనే చాలా సమయం ఉండేది, 1 అవర్ ముందుగా చేరుకునే వాళ్ళం కాబట్టి లైబ్రరీలకు వెళ్ళి అక్కడ కూర్చొని చక్కగా కథల పుస్తకాలు చదివేదాన్ని. ఆ కథల పుస్తకాలతో పాటు మెల్లమెల్లగా అన్నిటినీ అబ్జర్వ్ చేస్తూ పోతే వేరే పుస్తకాలు కూడా కనిపించేవి. అవన్నీ కూడా పరిశీలించేదాన్ని. పరిశీలిస్తూ పరిశీలిస్తూ ఒక్కొక్క గ్రంథం చదవడం ఆరంభించాను. అలా నా 10th class అక్కడ పూర్తయ్యేసరికి చాలా విషయాలు నేను తెలుసుకున్నాను. మౌన పఠనం మనలో బుద్ధిని వికసింపజేస్తుంది.
మనం ఒక మానసిక పరిణతి చెందిన వ్యక్తిగా రూపుదిద్దడానికి ఈ మౌన పఠనం ఎంతో దోహదపడుతుంది. తద్వారా పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యే సమయంలో కూడా సైలెంట్ రీడింగ్ అనేది మనకు ఎంతో జ్ఞానాన్ని ఇస్తుంది, మంచి జ్ఞాపక శక్తిని ఇస్తుంది. గట్టిగా చదవడం వల్ల ఏమవుతుంది, అది పెదవుల వరకే పరిమితమై ఆ క్షణంలోనే మర్చిపోవడం జరుగుతుంది. అదే మౌనంగా కనుక మనం దీర్ఘ పఠనం చేసినట్లయితే అది మనకు ఎంతో కాలం, చాలా ఎక్కువ కాలం గుర్తుండిపోయే అవకాశం ఉంటుంది. అందుకని మౌన పఠనం is best reading. ఇంకా అందుకని తల్లిదండ్రులు ఒక నిర్ణయానికి వచ్చి పిల్లల్ని అలా వెళ్దాం రండి అని చెప్పి సరదాగా తీసుకొని వచ్చి వాళ్ళు కూడా కాసేపు మొబైల్ పక్కన పెట్టి పిల్లలకు కాస్త ఈ బుక్స్ విలువ తెలియజేస్తూ బుక్స్ కనుక చూపించినట్లయితే వాళ్ళు అన్ని విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. వెంటనే పెద్ద పెద్ద గ్రంథాలు చదవరు వాళ్ళు. ముందు కొంచెం మార్పు ఎప్పుడైనా కూడా ఒక్క అడుగుతోటే మొదలవుతుంది. ఒక అడుగు వేస్తేనే మనకు ముందుకు ప్రయాణం అనేది సాగుతుంది. కాబట్టి చిన్న చిన్నగా కథల పుస్తకాల ద్వారా, జనరల్ నాలెడ్జ్ బుక్స్, పొడుపు కథలు, సామెతలు, ఇలా ఆలోచింపజేసే పుస్తకాలను చదివించినట్లయితే తద్వారా వాళ్ళు రకరకాల పుస్తకాలను ఎంచుకొని వాళ్ళ యొక్క జీవిత మార్గాన్ని దిశానిర్దేశం చేసుకునే అవకాశం ఉంటుంది. అందుకని మీరంతా కూడా మీ మీ మొబైల్ ఫోన్లని సైలెంట్ మోడ్లో పెట్టి గ్రంథాలయానికి విచ్చేయండి. విచ్చేసి చాలా చక్కగా చదువుకోండి. ఈ గ్రంథాలయం అనే కాదు, ఎనీ గ్రంథాలయం వెళ్ళండి, పిల్లలకు బుక్ రీడింగ్ అలవాటు చేయండి. తద్వారా వాళ్ళ యొక్క మానసిక పరిణతి చాలా బాగా డెవలప్ అవుతుంది. అంతేకాదు, మరి మన అబ్రహాం లింకన్, అమెరికా ధృవతార అబ్రహాం లింకన్ బాల్యంలో ఎన్నో కష్టాలను పడ్డాడు. అతి పేదరికంలో పుట్టి దరిద్రాన్ని అనుభవించి అయినా సరే తను చిన్నతనం నుంచే పని చేసుకునేవాడు. కట్టెలు కొట్టే పని చేసిండు. కట్టెలు కొట్టి వాటిని అమ్మేవాడు. వచ్చిన డబ్బులతోటి ఇంట్లో ఖర్చులకు బోను తను కొంత డబ్బుని పుస్తకాలు కొనుక్కోవడానికి వినియోగించేవాడు. అలా పుస్తకాలు కొనుక్కున్న తీరిక సమయంలో వాటిని చదువుతూ చక్కగా జ్ఞానాన్ని పెంచుకున్నాడు. మెల్లిమెల్లగా న్యూస్ పేపర్లు చదవడం అలవాటు చేసుకున్నాడు. తర్వాత అమెరికా మొదటి అధ్యక్షుడైన జార్జ్ వాషింగ్టన్ రాసిన ఆయన జీవిత చరిత్రను చదివాడు. షేక్స్పియర్ గారి గొప్ప గొప్ప నవలలు చదివి బుక్ రీడింగ్ అనేది అలవాటు చేసుకొని జ్ఞానాన్ని పెంచుకున్నాడు. ఆలోచన, వివేచన శక్తిని పెంపొందించుకున్నాడు. అమెరికాలో అప్పుడు బానిస వ్యవస్థ బాగా ఉండేది. ఆ బానిసలను చూసి అతడు చలించిపోయాడు. తన తల్లి చెప్పిన చివరి మాటలను, తాను చనిపోయే ముందు చెప్పిన చివరి మాటలను తాను బాగా గట్టిగా మదిలో పదిలపరుచుకొని సొసైటీకి సేవ చేయాలనుకున్నాడు. అందరిలో ఒక్కడిగా మిగిలిపోకుండా తాను ప్రత్యేకం ఉండాలని చెప్పి తల్లి కోరుకుంది. దేశానికి మొదటి వ్యక్తి కావాలని అబ్రహాంకి సూచించింది. అదే తన చివరి కోరిక అని చెప్పగానే అది మదిలో నిలుపుకున్న అతను మెల్లిమెల్లిగా కష్టాలను అనుభవించైనా సరే తర్వాత తర్వాత ఎన్నో జీవనోపాధి కోసం ఎన్నో రకాలుగా కష్టపడ్డాడు. తుదకు తను అనుకున్న లక్ష్యాన్ని చేరాడు. అమెరికా ప్రెసిడెంట్ అయ్యాడు. అంటే మనం ఎంత పేదరికంలో ఉన్నా సరే, ఎన్ని కష్టాలను అనుభవించినా సరే, ఒక మంచి పుస్తకాన్ని చదవడం వల్ల అది మనకు ప్రేరణనిస్తుంది. తద్వారా మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి పేదరికం ఎప్పుడూ కూడా మన లక్ష్యానికి అది అవరోధం కాదు. ఏదో ఒక రకంగా మనం అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవచ్చు. అంటే అందుకు కారణం, అందుకు దోహదం చేసేవి పుస్తకాలు. సమయం దొరికినప్పుడల్లా పుస్తకాలు చదవండి. సెకండ్ హ్యాండ్ పుస్తకాలని తక్కువగా చేయకుండా వాటిని కూడా తీసుకొని చాలా చక్కగా చదవండి. జ్ఞానాన్ని పెంచుకోవాలి. అదే మనం పిల్లలకు చెప్పాలి. కానీ మనం పిల్లలకు చెప్తుంటే వాళ్ళు ఎక్కడ వింటున్నారు? ఓపిక చాలా తక్కువ. ఒక్క నిమిషం కూడా మన మాట వినరు. మరేం చేయాలి? అందుకే గొప్ప గొప్ప వారి జీవిత చరిత్రలను వారి ముందు ఉంచినట్లయితే మెల్లమెల్లగా బుక్ రీడింగ్ అనేది అలవాటు చేస్తే వాళ్ళే తెలుసుకుంటారు. తర్వాత వాళ్ళ జీవితానికి వాళ్ళే మార్గదర్శకులు అవుతారు. కాబట్టి మనం వాళ్ళకు జ్ఞానాన్ని ఎలా పొందాలో అలవాటు చేద్దాం. తర్వాత వాళ్ళే చక్కని పౌరులు అవుతారు. ఇంకొకరికి చెప్పే స్థాయికి ఎదుగుతారు. ప్రస్తుతం అసలే టెలికమ్యూనికేషన్ బాగా అభివృద్ధి చెందింది. ఈరోజు టెలికమ్యూనికేషన్ దినోత్సవం. ప్రతి ఒక్కరి చేతిలోకి వచ్చింది. కమ్యూనికేషన్ అనేది చాలా ఈజీ అయిపోయింది. ఒకప్పుడు కమ్యూనికేట్ అవ్వాలి అంటే ఉత్తరాలు రాసుకోవడం ఉండేది. ఆ ఉత్తరాల్లో మాట చేరడానికి చాలా సమయం పట్టేది. దానికంటే ముందు మనిషి వెళ్ళి చెప్పడము, లేదంటే పావురాల ద్వారా సందేశాలు పంపడం, ఇలాంటివన్నీ జరిగేవి. కానీ తర్వాత టెలికమ్యూనికేషన్, టెలిరంగం ఇది వృద్ధిలోకి వచ్చాక ట్రంక్ కాల్స్, ల్యాండ్ ఫోన్స్. వాటి తర్వాత ఇంకా ఇంకా సాంకేతికత అభివృద్ధి చెంది టెలికమ్యూనికేషన్ మన నేడు ప్రస్తుతం మన అరచేతుల్లోకి వచ్చింది. ఏది కావాలంటే అది మొబైల్ టక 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 ఓపెన్ చేసేయచ్చు, అన్నీ తెలుసుకోవచ్చు, తెలుస్తాయి అన్నీ. కానీ ఏమవుతుంది, మానవ సంబంధాలు పెరుగుతున్నాయి ఓవైపు, చెడిపోతున్నాయి ఓవైపు. అందులో మంచి ఉంది, చెడు ఉంది. ప్రతి దాంట్లో కూడా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కానీ ఆ మంచిని తీసుకునే విచక్షణ అనేది ఎక్కడి నుంచి వస్తుంది? Book reading. చెడు ఎక్కువగా ఆకట్టుకోవడానికి ప్రయత్నిస్తుంది. అందుకని చెడుని దూరంగా పెట్టాలనే విచక్షణ జ్ఞానం మనం ఎక్కడి నుంచి పొందుదామంటే బుక్ రీడింగ్ ద్వారా పొందవచ్చు. సెల్ ఫోన్లో చాలా విషయాలు తెలుస్తాయి మనకు. కానీ దాని ద్వారా అదే పనిగా సెల్ ఫోన్ చూడడం వల్ల ఏమవుతుంది, మన కళ్ళు దెబ్బతింటాయి, చూపు మందగిస్తుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా మీరంతా, చిన్న చిన్న పిల్లలకే కళ్ళజోళ్ళు వచ్చేస్తున్నాయి. ఏం చేస్తాము, తప్పని పరిస్థితి. సెల్ ఫోన్ ఇంట్లో మన దగ్గర ఉంటుంది, మనం ఏదో ఒక అవసరానికి మనం చూడడం జరుగుతుంది. అది వారికి ఆ విషయం తెలియదు. మీరు చూస్తున్నారు, మేమెందుకు చూడకూడదు, మీరు చూస్తే తప్పులేదు కానీ మేము చూస్తే తప్ప అని ఎదురు ప్రశ్నిస్తారు. ఏం చేయాలి? అందుకే వారి సమయాన్ని కొంత లైబ్రరీకి కేటాయించండి. అప్పుడు వాళ్ళు తెలుసుకొని తర్వాత అందులో వ్యాయామాలు, ఫిజికల్ యాక్టివిటీస్కి సంబంధించిన బుక్స్ కూడా ఉంటాయి కాబట్టి వాటి ద్వారా ఎలా ఉంటుంది ఆరోగ్యం అనేది కూడా తెలుసుకుంటారు. ఫిజికల్ యాక్టివిటీస్, గేమ్స్, స్పోర్ట్స్ ఇవన్నీ కూడా ఆడుకునే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం పరిస్థితులలో ఎలా ఉంది అంటే ఇంటి దగ్గర కూడా ఆడుకునే ప్లేసెస్ ఉండట్లేదు. సిటీలలో మొత్తం ప్లేసెస్ అనేటివి లేవు. ఆడుకోవాలి అంటే పార్క్స్ వెళ్ళాలి, లేదంటే ప్లే గ్రౌండ్స్కి వెళ్ళాలి. అలా అయ్యేసరికి ఫిజికల్ యాక్టివిటీస్ కూడా లేక చాలా కష్టమైపోతుంది. కాబట్టి వారిలో డెవలప్ చేయాలి అంటే ఈ మోరల్ యాక్టివిటీస్ ఇవన్నీ కూడా రావాలి అంటే బుక్ రీడింగ్ అనేది మనం వాళ్ళకి అలవాటు చేయాలి. సో తద్వారా వాళ్ళు మానసిక పరిణతి చెందుతారు, మంచి పౌరులుగా రూపొందుతారు. మరి ఇంతసేపు నా ఈ విలువైన ఈ సందేశాలను విన్నందుకు చాలా సంతోషం. మరి మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ప్రోత్సహించండి, మా యొక్క సేవా కార్యక్రమాలని చూడండి, మా సేవా కార్యక్రమాలకు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల, మీరు కామెంట్ చేయడం వల్ల మాలో నూతన ఉత్సాహం వస్తుంది. ఆ నూతన ఉత్సాహం మరిన్ని మంచి కార్యక్రమాలు చేపట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మాకు బూస్టింగ్ ఇచ్చినట్లయితే, అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోలు నచ్చి లైక్ చేసి షేర్ చేస్తే మేము మరిన్ని కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉంటుంది.
మరింత మందికి విద్య, వైద్యం, ఉపాధి అవకాశాల్లో సహాయం చేసే అవకాశం మీరు మాకు ఇచ్చిన వాళ్ళు అవుతారు. ప్రస్తుతం ఇప్పటికి ఎన్నో చేస్తూ వచ్చాము. ఇది చాలామందికి తెలుసు. సమతా ఫౌండేషన్ అంటే అందరికీ తెలుసు. ఇది ఎక్కడి నుంచో నిధులు రావట్లేదు. నేను ఒక టీచర్ని. నా యొక్క సంపాదనలో కొంత భాగాన్ని నేను సేవా కార్యక్రమాలకు వినియోగించడం జరుగుతుంది. అలా మేము సమాజానికి సేవ చేస్తూ ముందుకు వస్తున్నాము. సో మీ ప్రోత్సాహం అనేది మాకు ఆశీర్వాదంగాను బలంగాను ఉంటుంది కాబట్టి మీరు మమ్మల్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను. మీ దుర్గం ప్రమీల నగేష్, సమతా ఫౌండేషన్, సమతా గ్రంథాలయం చైర్మన్.
ఇది పెద్ద వాళ్ళంటే పోవడానికి డాడీ జడలు అంటాడు. నువ్వు వస్తావా? చెప్పు, నువ్వు వస్తావా? వస్తావా అని అడుగుతాను అంతే.
ఎందుకు ఇట్లా అల్లరి చేస్తున్నారు?